Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
గొట్టిపాటి కొండపనాయుడు 23వ వర్ధంతి సందర్భంగా శనివారం జలదంకి గ్రామంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు పులుగుంట మధుమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పార్టీ సీనియర్ నాయకులు వంటేరు జయచంద్రారెడ్డి, పూనూరు భాస్కర్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పులుగుంట మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. మాజీ శాసనసభ్యులు గొట్టిపాటి కొండపనాయుడు 1985లో నాకు రాజకీయంగా పరిచయమై రాజకీయ భిక్ష పెట్టింది కొండపనాయుడు, దశరథ రామిరెడ్డి అని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.
మన ప్రీతమ నాయకులు స్వర్గీయ గొట్టిపాటి కొండపనాయుడు గారి 23వ వర్ధంతికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పెద్ద ఆయన 1985లో మాకు పరిచయం అయ్యాడు. జలదంకిలో దగ్గుమాటి దశరారెడ్డి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మేమందరం కూడా ఆయన అమ్మిడున్నాము. మాకు 1983లో ఓటు వచ్చినప్పుడు కొండపనాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున తిరుగుతూ ఉంటే మాకు అంత పరిచయాలు కూడా లేవు. తర్వాత ఎన్టీ రామారావుని ముఖ్యమంత్రిగా దించేసి నాదెళ్ల భాస్కరరావు ఎక్కినప్పుడు కొండపనాయుడు తిరిగిన చేసిన కృషి మేమందరం కూడా చూస్తున్నాం. అప్పటి నుంచి కొండపనాయుడికి అభిమానులుగా మేము ఇదయ్యాము. తర్వాత ఆయన అలాగే దగ్గుమాటి దశరారెడ్డి వాళ్ళిద్దరిదే అమ్మిడి తిరగతా ఈరోజు ఈ స్థాయికి ఎదిగామంటే వాళ్ళిద్దరు సెలవేనని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మాకు 1988లోనే జలదంకి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఇప్పించిన ఘనత కూడా గొట్టిపాటి కొండపనాయుడు గారిది. కొండపనాయుడు గారు ఎంతో సేవా దృక్పథంతో ఇండిపెండెంట్గా పోటీ చేసి 1972లో ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. ఆ రోజు నుంచి అతను మరణించేంత వరకు కూడా రాజకీయాలతోనే ఉన్నాడు. ఉన్న ఆస్తినంతా బాగొట్టుకున్నాడు. ఉన్నా కానీ ఎప్పుడు కూడా రాజకీయాల్లో కృషి చేస్తానే ఉన్న వ్యక్తి గొట్టిపాటి కొండపనాయుడు. ఆయన రైతుల కోసం ఎన్నో ఉద్యమాలు చేశాడు, కొన్ని గ్రంథాలు రాశాడు. నెల్లూరు దర్శనని ఎన్నో పుస్తకాలు కూడా రాసిన ఘనత గొట్టిపాటి కొండపనాయుడు గారికి ఉంది. మనకి సోమశిల ఉత్తర కాలువ రావాలని ఎంతగానో కృషి చేసి కలిగిరిలో పెద్ద బహిరంగ సభ పెట్టి అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి మండవ వెంకటేశ్వరరావు గారిని కూడా తీసుకొచ్చి కలిగిరిలో పెద్ద మహాసభ పెట్టి ఆ సభ ద్వారా ఒక ఉత్తర కాలువను సాధించిన ఘనత కూడా మన గొట్టిపాటి కొండపనాయుడు గారికి దక్కద్దని తెలియాలి. కొండపనాయుడు గారు ఆ కృషి చేయబట్టే ఈరోజు ఉత్తర కాలువకి గొట్టిపాటి కొండపనాయుడు కాలువ అని చెప్పి నామకరణం కూడా జరిగింది. మనకి జలదంకిలో మండలం ఏర్పడటానికి కారణం కూడా, మండల హెడ్ క్వార్టర్ ఏర్పడటానికి కారణం కూడా ఆ రోజు కొండపనాయుడు కృషి ఎంతైనా ఉందని చెప్పి తెలియజేయాలి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్కువ సర్పంచులు ఉంటే వాళ్ళందరి దగ్గర కూడా పేర్లు తీసి వాళ్ళకి ఇటు జలదంకి నుంచి గట్టుపల్లి తిమ్మసముద్రం వరకు, ఇటు కొత్తపాళి నుంచి జలదంకి వరకు సెంటర్లో ఉంటుందనే ఉద్దేశంతో అందరు సర్పంచుల దగ్గరికి తిరిగి ఈ మండలాన్ని హెడ్ క్వార్టర్ చేయడానికి కూడా కృషి చేసిన వ్యక్తి గొట్టిపాటి కొండపనాయుడు గారు. ఈరోజు ఆయన కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ మన మధ్య ఎవరూ లేనిది చాలా బాధాకరం. అందువల్ల ఈరోజు ఆయనకి మండలంలో ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.
ఈరోజు గౌరవనీయులైనటువంటి క్రీస్తుశేషులు గొట్టిపాటి కొండపనాయుడు గారి 23వ వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించే సభకి మీకు ఇచ్చేసినటువంటి అందరికి కూడా నా ధన్యవాదాలు. ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మనం మన నియోజకవర్గంలో, మన మండలంలో ఉండేటువంటి నాయకుల్లో అందరూ కూడా రాజకీయంగా ఎవరు కూడా నిజాయితీ పరులుగానే రాజకీయాలు చేశారు, నిస్వార్థంతో రాజకీయాలు చేశారు. ఆ కోవలోని కొండపనాయుడు గారు, అటు యానాది రెడ్డి గారు, వేమిరెడ్డి ఐపిరెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ శాసించి ఆయన కూడా ఒకసారి ఎమ్మెల్యే కావటం, వింజమూరు సమితి ప్రెసిడెంట్గా రావటం, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా రావటం, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా అన్ని వర్గాల వాళ్ళకి ఆ రోజుల్లో ఉద్యోగాలు చిన్న చిన్న అటెండర్లు, మామూలు అన్ని పోస్టులన్నింటి కూడా ఇచ్చి ఈరోజు కూడా ఆ పోస్టులన్నీ కూడా పర్మనెంట్ అయ్యి వాళ్ళ జీవితాలన్నింటి కూడా సుఖశాంతులతో ఉండేటట్టుగా చేయటం కూడా జరిగింది. అటు కూడా కాకుండా కొండపనాయుడు గారితో సన్నిహితంగా మా నాన్నగారు అందరూ ఉండేవాళ్ళు. తర్వాత కొండపనాయుడు యానాది రెడ్డి గారికి విభేదాలు వచ్చిన తర్వాత మేము కొండపనాయుడు గారి యానాది రెడ్డి గారి వర్గంలో ఉంటూ రాజకీయాలు మనుగడకు సాధించాం. అప్పుడు కూడా కొండపనాయుడు గారికి వ్యతిరేకంగా రాజకీయాలు ఉన్నా చాలా హుందాతనంగా సరైన ప్రతిపక్షంగా ఎన్నుకొని అనేక రకమైన కార్యక్రమాల్లో ఏ కార్యక్రమం అయినా అభివృద్ధి చెందాలంటే సరైన ప్రతిపక్షం కూడా అవసరం.
జలదంకిలో ఉన్నారా?
మంచి ప్రతిపక్షం ఉన్నప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు పోతాయి. కానీ ఇప్పుడు ఆ సాంప్రదాయాలు లేవు. ఆ రోజుతో పెద్దవాళ్ళు వీళ్ళు కొండపనాయుడు కానీ, అనాథరెడ్డి కానీ, ఐపిరెడ్డి గారు కానీ వాళ్ళు వహించినటువంటి ప్రతిపక్ష పాత్ర కానీ, పక్ష పాత్ర పరిపాలన దక్షత కానీ ఈరోజు ఎవరు కూడా వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని వాళ్ళ నాయకత్వ లక్షణాలను మనం అందరం కూడా పుడికి పుంజుకొని రాబోయేటువంటి రాజకీయ జీవితాల్లో మీ అందరూ కూడా యువత అందరూ కూడా అదే రకంగా నిస్వార్థంగా అనేక కార్యక్రమాలు ప్రతి చిన్నవాడు కులము మతము అనేది లేదు. ఆ రోజు వాళ్ళ గ్రామాలలో అన్ని కులాల వారు కూడా వాళ్ళ వెంటనే ఉండేవి. ఈరోజు ఇతర కులాల వాళ్ళు అమ్మడికి రాని పరిస్థితి చేసుకుంటూ వస్తూ ఉన్నారు. వాటన్నిటి కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడైనా అందరూ వచ్చినటువంటి యువ నాయకులు అందరూ కూడా అన్ని కులాలని మతాలని అందరిని కూడా ఆదరించి రాజకీయాల్లో ముందుకు పోతారని, వాళ్ళ రాజకీయ జీవితం ముందుకు సాగిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా ధన్యవాదాలు.
స్వర్గీయ గొట్టిపాటి కొండపనాయుడు గారు రైతు జన బాంధవుడుగా ఒక జలదంకి మండలంకే కాక ఇటు ఉదయగిరి అటు కావలి నియోజకవర్గాలకే కాకుండా నెల్లూరు జిల్లా నలుమూలలు కూడా ఆయన యొక్క కీర్తి పరువు ప్రతిష్టలని, జలదంకి మండలం యొక్క ఖ్యాతిని రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపింపిన వ్యక్తి ఒక గొట్టిపాటి కొండపనాయుడు గారికే దక్కుతుంది. కొండపనాయుడు గారి ఆశయాల్ని ఈరోజు ఈ సమాజం ఒక మార్గదర్శకంగా తీసుకొని కులాలకి మతాలకి అతీతంగా గొట్టిపాటి కొండపనాయుడు గారు ఏ విధంగా వ్యవహరించినాడో ఆయన ఒక ఆదర్శంగా తీసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు కార్యకర్త కొండపనాయుడు గారి ఆశయాల్ని కాకర్ల సురేష్ బాబు గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన ఆశయాలన్నీ కూడా కొనసాగించేదానికి మనమంతా కంకణబద్ధులమై పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi MBBS MS OBGY కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.